సులకనగా చూసే బంధాల వైపు ఆశగా చూడకు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు అంటే నీ మీద ప్రేమతో కాదు, నీతో ఉన్న అవసరం కోసం మాత్రమే. ఒకరిని మనం అందరికన్నా నమ్మినప్పుడు ఆ నమ్మకాన్ని వాళ్ళు పోగొట్టుకుంటే మళ్ళీ వాళ్ళు ఏం చేసినా కూడా ముందు ఉన్నంత నమ్మకం అయితే ఉండదు కదా వాళ్ళపై. కష్టం కన్నీళ్లనే కాదు, కొన్ని నిజాలను బయటికి రప్పిస్తుంది, దాపరికాల ముసుగును తొలగిస్తుంది, వాస్తవాలు వెలుగు చూచేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది, నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. పక్షి బ్రతికి ఉన్నప్పుడు చీమలను తింటుంది. అదే పక్షి చనిపోతే చీమలు పక్షిని తింటాయి. అంటే ఎక్కడ గొప్పతనం? పక్షిది కాదు, చీమది కాదు, కాలం గొప్పది. ఎవరికి టైం వస్తే వాళ్లే గొప్పవాళ్ళు.